సో ఇప్పుడే బ్రేకింగ్ news అనమాట.
Government for people on 14 Telangana news వస్తుంది.
తెలంగాణలో అతి భయంకరమైన ఎండల కారణంగా సో జనాలు అయితే చనిపోతూ ఉన్నారు.
Total 10 11.9 4.
నల్గొండ, ఖమ్మంలో ఈ విధంగా అయితే జరగడం అయితే జరిగింది.
తర్వాత
ముఖ్యంగా చూసుకున్నట్లయితే 8 జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
ఇది ఫస్ట్ టైం గవర్నమెంట్ వచ్చింది
పిడుగుపాటుతో ఒకరైతే చనిపోయారు, వడదెబ్బకు మరొకరైతే చనిపోవడం అయితే జరిగిందనమాట.
2 or
ఖమ్మం నగరం నిప్పులు కుంపట్లా మారింది. అక్కడ ఏకంగా వడగాళ్ళు వీచాయి.
8 2 years
సాధారణ కన్నా ఏకంగా 6 డిగ్రీలు అయితే ఎక్కువగా అయితే నమోదైందనమాట ఉష్ణోగ్రత.
10 of 4 October.
రాష్ట్రంలో అత్యధికంగా మనం చూసుకున్నట్లయితే అక్కడైతే నల్గొండలో నమోదైంది.
తర్వాత government alert government Telangana.
మొత్తం మీద పలు జిల్లాల్లో వడగాళ్ళు వీచే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అయితే నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం సింగాపూర్ తండాలో ఇక్కడ సాయంత్రం రామెల లక్ష్మి పొలంలో చెట్టు కింద కూర్చొని ఉండగా పిడుగుపడటంతో అక్కడికక్కడే చనిపోయారు.
There is a clear direct. ఆ క్లియర్ డైరెక్షన్
అలాగే పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని ఎన్టీపీసీ జంగాలపల్లికి చెందిన మేకల రవికుమారు గేదెలు మేపేందుకు వెళ్ళి వడదెబ్బకైతే గురయ్యాడు.
తర్వాత Telangana.
అర్ధరాత్రి సమయంలో తీవ్ర అస్వస్థ గురై ఇంట్లోనే చనిపోయాడు అనమాట. సో ఈ విధంగా ఒకరేమో పిడుగుపాటుకి చనిపోతే మరొకరేమో వడదెబ్బకైతే చనిపోవడం జరిగింది. సో telangana ప్రజలకు ఎప్పటికన్నా హెచ్చరికలు అయితే వినండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి అయితే చెప్తుందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఎండల టైంలో బయటకు రావద్దని, వర్షాలు వచ్చినప్పుడు అకాల వర్షాలు వస్తున్నాయి కాబట్టి పిడుగులు పడుతున్నాయి కాబట్టి చెట్ల కింద ఉండొద్దని చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.